దయచేసి ఈ టీవీ వైపు జాగ్రత్తగా చూస్తూ మేము చెప్పే విషయాలని శ్రద్ధగా పాటించండి. అక్షరాలు కూర్చి దాంతో మీకు పదాలు, మాటలు ఎలా అవుతున్నాయో మీకు మేము ఇక్కడ నేర్పిస్తున్నాం. నేను ఈ మాటలను ఎన్నిసార్లు అంటానో అన్నిసార్లు మీరు కూడా నాతో పాటు అనండి. దాంతో పాటు ఆ అక్షరాలను, మాటలను జ్ఞాపకం పెట్టుకుని మీ దగ్గర ఉన్న పుస్తకంలో ఈ అక్షరాలు, మాటలు టీవీ వైపు చూడకుండా గుర్తించడానికి ప్రయత్నం చేయండి. ఈ పాఠంలో నేర్చుకున్నది మీరు గుర్తుంచుకోవడానికి దయచేసి మీ పుస్తకంలో ఉన్న మాటలను జాగ్రత్తగా గమనించండి.
మనం ఇక్కడ రెండవ పాఠం నేర్చుకోబోతున్నాం. ఆ రెండవ అంకె మీరు చూస్తున్నారు.
ఈరోజు రెండో పాఠం సంపాదన నేర్చుకుందాం. మొదటి పాఠం అవసరం ఇంతకు ముందే నేర్చుకున్నాం కదా. మనిషికి అవసరాలు తీరాలంటే ఏం చేయాలి? సంపాదించాలి. సంపాదించాలంటే ఏదో ఒక వృత్తి పని చేయాలి. ఇక్కడ ఉన్న బొమ్మలను చూడండి. ఒకతను నాగలితో పొలం దున్నుతున్నాడు, ఒకతను కుండలు చేస్తున్నాడు, ఒకతను నేత నేస్తున్నాడు, ఇంకో అతను వడ్రాంగం పని చేస్తున్నాడు. ఇలా వీరంతా ఎందుకు రకరకాల పనులు చేస్తున్నారు? ఎందుకు? సంపాదించడానికి. సంపాదన అవసరం తీరుస్తుంది. అవసరాలు తీరడానికి మనిషి సంపాదించడానికి రకరకాల పనులు చేయాలని అర్థం.
సంపాదన. ఈ పాఠంలో మీరు ప, ద, నా అనే అక్షరాలని దీర్ఘాన్ని నేర్చుకోబోతున్నారు. పాకి దీర్ఘం ఇస్తే పా అవుతుంది.
ఇప్పుడు ఇక్కడ దిగుతున్న అక్షరం ద. మీరు అనండి ద. మళ్ళీ ఒకసారి అనండి ద. ఈ అక్షరాన్ని మీ పుస్తకంలో గుర్తుపట్టండి.
గుర్తుపట్టారా? ఏమిటి ఆ అక్షరం? ద. మరిప్పుడు ఈ కిందికి దిగుతున్న అక్షరం నా. మీరు చెప్పండి. నా. ఏమిటి అక్షరం? నా. మీ పుస్తకంలో గుర్తించండి. గుర్తించారా? చెప్పండి, ఏమిటి అక్షరం? నా.
ఈ క్రిందికి దిగుతున్న మాట రంపం. మీరు ఇంతకు ముందు మొదటి పాఠంలో నేర్చుకున్న రా సున్నా రం, ఈ పాఠంలో నేర్చుకున్న పా సున్నా పం, మొత్తం కలిపి రంపం. మీరు చెప్పండి, రంపం. మీ పుస్తకంలో ఈ మాటను గుర్తించండి. రంపం. గుర్తించారా? ఇప్పుడు చెప్పండి, రంపం. ఈ మాట పాప. మొదటి అక్షరం పాకు దీర్ఘం ఇస్తే పా, రెండవ అక్షరం పా, మొత్తం కలిపి పాప. మీరు అనండి, పాప. మీ పుస్తకంలో ఈ మాటను గుర్తించండి. పాప. గుర్తించారు కదా? ఇప్పుడు చెప్పండి, పాప. ఈ పాఠంలో మీరు నేర్చుకున్న దీర్ఘంతో కొన్ని మాటలు నేర్చుకుందాం. ఈ దిగుతున్న మాట పార. ఈ మాటలో మొదటి అక్షరం ప. పాకు దీర్ఘం ఇచ్చారు. దీర్ఘం ఎలా ఇచ్చారో మీరు బాగా గమనించండి.
పాకు దీర్ఘం ఇస్తే పా. రెండవ అక్షరం మీరు నేర్చుకున్నదే ర. మొత్తం కలిపి పారా. ఇప్పుడు చెప్పండి. పాకు దీర్ఘం ఇస్తే పా, ర, పారా. మీ పుస్తకంలో రెండవ పాఠంలో ఈ మాటను గుర్తించండి. గుర్తించారు కదా? ఇప్పుడు చెప్పండి.